5 టీ20ల సిరీస్లో భాగంగా గురువారం జరిగిన నాలుగో టీ20లో టీమిండియా 48 పరుగుల తేడాతో ఆసీస్ను చిత్తుగా ఓడించేసింది. అయితే వన్డేలలో సిరీస్ కోల్పోయిన బాధను మూడో వన్డే మ్యాచ్ ఎలా అయితే కొంతవరకు భారత అభిమానుల్ని కొద్దిగా తేరుకునేలా చేసిందో, ఇక ఇప్పుడు నెక్స్ట్ భారత జట్టు టీ20లో మాత్రం సూపర్గా రాణిస్తుంది. ఒక మ్యాచ్ మిగిలి ఉండంగానే ఈ సిరీస్ను సొంతం చేసుకుంది. అయితే ఈ గెలుపుతో టీమిండియా 5 టీ20ల సిరీస్ను 2-1తో ఆధిక్యంలో నిలిచిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ మ్యాచ్ అనంతరం తమ పరాజయంపై స్పందించిన మిచెల్ మార్ష్ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. బ్యాటింగ్కు దిగేటప్పుడు 167 పరుగుల లక్ష్యాన్ని చాలా ఈజీగా సాధించేస్తామనుకున్నాం. కానీ పిచ్ బ్యాటింగ్కు అనుకూలంగా లేదన్న విషయం మాకు అర్థమైంది. అందుకనే భారత జట్టు కూడా ఆశించినంత మేర రాణించలేకపోయిందని అభిప్రాయపడ్డాం. సవాళ్లు మాకు చాలా ఎదురయ్యాయి. కానీ ఇది ఛేదించాల్సిన లక్ష్యమే. ఇలాంటి కండిషన్స్లో 1 లేదా 2 భాగస్వామ్యాలు కనీసం అవసరం అవుతాయి. కానీ మేము వాటిని నమోదు చేయడంలో విఫలమయ్యాం. దీనికి ప్రధానమైన కారణం భారత బౌలర్లు. భారత బౌలర్లలో స్పిన్ పట్టు చాలా అధికంగా ఉంది. వాళ్ళు చాలా బాగా రాణిస్తున్నారు. ముఖ్యంగా బౌలర్లు ఏమాత్రం మమ్మల్ని ఊపిరిని తీసుకొనివ్వలేదు. మా మీద విపరీతమైన ఒత్తిడి పెట్టారు. ముఖ్యంగా ప్రెషర్ ఎక్కువగా ఉన్న కండిషన్స్లో భారత జట్టు అద్భుతంగా రాణిస్తుంది. వాళ్ళది వరల్డ్ క్లాస్ టీం. ఏ మ్యాచ్లో అయినా పూర్తి శక్తివంతమైన జట్టుతో ఆడాలని ఎవరైనా కోరుకుంటారు. కానీ మా ఆటగాళ్లకు ఒక్క పెద్ద సిరీస్ ఉంది. దాంతో యువ ఆటగాళ్లకు మేము అవకాశం కల్పించాం. ముఖ్యంగా భారత జట్టులో వాషింగ్టన్ సుందర్, శివం దుబే ఇద్దరు అదరగొట్టే పర్ఫార్మెన్స్తో బాగా రాణించారు. మమ్మల్ని ఎక్కువగా భయపెట్టేలాగా చేశారు. మేము వాళ్ళ గురించి పదే పదే ఆలోచిస్తూ మా ఆటని మేమే ఒత్తిడిలోకి నెట్టుకున్నాం. ఇలాంటి హై ఇంటెన్స్ ఉన్న మ్యాచ్లో అవకాశం ఇస్తే ప్రతి ఒక్క ఆటగాడు బాగా మెరుగుపడతాడు. ఇదే నా అభిప్రాయం. అయితే మేము ఈ సిరీస్ని గెలుపుతో ముగించాలనుకుంటున్నాము అంటూ శనివారం జరగబోయే 5వ టీ20 మ్యాచ్ను గెలుస్తాము అంటూ పాజిటివ్గా చెప్పాడు.